హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్ ఎర్రం. అంజనీపుత్రునికి అత్యున్నత పురస్కారం, భారత ప్రభుత్వపు రెండో అత్యున్నత పురస్కారం పద్మవిభూషణ్ మెగాస్టార్ Chiranjeevi గారికి అలాగే వెంకయ్య నాయుడు గారికి ఈ పురస్కారం లభించడం ప్రతి తెలుగువాడు గర్వించదగ్గ విషయం. మెగాస్టార్ Chiranjeevi గారు నిజంగా ఈ పేరు వింటేనే ఒళ్ళు పులకరిస్తుంది. 45 సంవత్సరాల సినీ జీవితంలో కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్నాడు. అగౌరవపరిచిన వాళ్ళని కూడా గౌరవించే సంస్కారం మెగాస్టార్ Chiranjeevi గారిది. ప్రతిభ ఉన్న వాళ్ళను ప్రోత్సహించడం ఆయన నైజం. కష్టాల్లో ఉన్న వాళ్ళకి చేయూతనివ్వడం ఆయన ధర్మం. నిజంగా మెగాస్టార్ Chiranjeevi గారు చేసిన సేవలు అన్నీ ఇన్ని కావు. ఇవాళ ఈ పద్మ విభూషణ్ అవార్డు, 2006లో పద్మభూషణ్ అవార్డు, అలాగే ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్, ఇది కాకుండా 2016లో రఘుపతి వెంకయ్య అవార్డు కూడా మెగాస్టార్ Chiranjeevi గారు సొంతం చేసుకున్నారు. 1998లో మదర్ తెరిసా స్ఫూర్తితో బ్లడ్ బ్యాంక్, I bank స్థాపించారు. సేవ కార్యక్రమాలు చేయడం Chiranjeevi గారికి కొత్త కాదు. సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తొలినాళ్ళ నుంచేలే మెగాస్టార్ Chiranjeevi గారు తనకు తోచినంత సహాయం చేస్తూనే ఉన్నారు. మీ అందరికీ తెలుసు, నేను కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పాను. ఒంగోలు జిల్లాకు సంబంధించిన పత్తి రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఆ 25 కుటుంబాలకు ప్రతి కుటుంబానికి 25,000 చొప్పున సహాయాన్ని అందించిన ఘనత మెగాస్టార్ Chiranjeevi గారిది. ఆ రోజుల్లోనే అది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మెగాస్టార్ Chiranjeevi గారు ఆ సమాజ సేవ చేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ Chiranjeevi గారి ఇంటి నుంచి ఎంతో కొంత సహాయం ప్రతి రోజున ఏదో ఒక రూపేణా వెళ్తూనే ఉంది. కరోనా సమయంలో లాక్డౌన్లో సినిమా ఇండస్ట్రీ ఉపాధి కోల్పోతే ప్రతి ఇంటికి నిత్యావసర సరుకులు అలాగే ఆర్థిక సహాయం అందించిన ఘనత మెగాస్టార్ Chiranjeevi ది. ఇది కాకుండా Chiranjeevi చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అంబులెన్స్లు, ఆక్సిజన్ సిలిండర్లు కూడా అందించారు. కరోనా సమయంలో ఆక్సిజన్ దొరకక ప్రాణాలు కోల్పోతూ ఉంటే మెగాస్టార్ Chiranjeevi గారు ప్రతి జిల్లాకి, గ్రామానికి ఆక్సిజన్ సిలిండర్లు అందేలా చూశారు. ఎంతోమంది ప్రాణాలు నిలబెట్టారు. ఇవి మనకు తెలిసినవి మాత్రమే, తెలియనివి గుప్తదానాలు ఇంకెన్నో ఉన్నాయి. Chiranjeevi గారి గురించి పత్రికలు అలాగే కొన్ని మీడియా సంస్థలు కావాలని ఆయనను టార్గెట్ చేసుకొని నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్లు రాతలు రాస్తారు. కానీ మెగాస్టార్ Chiranjeevi గారు చేస్తున్న సేవల గురించి రాసే దమ్ము ధైర్యం వాళ్ళకు ఉండదు. దాదాపు 70 సంవత్సరాల వయసులో కూడా మెగాస్టార్ Chiranjeevi గారు ఇంకా తన సినీ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఇప్పుడున్న హీరోలకు ఏమాత్రం తగ్గకుండా ఇంకా పోటీనిస్తున్నాడంటే అది మెగాస్టార్ Chiranjeevi గారికి మాత్రమే సాధ్యం. ఎందుకంటే అంతటి అంకితభావం, కష్టపడే మనస్తత్వం, ప్రజలకు ఏదైనా చేయాలనే ఒక మంచి గుణం, సేవా గుణం, అది కాకుండా ప్రతిభ ఎక్కడుంటే అక్కడ ప్రోత్సహించే ఒక లక్షణం, అగౌరవపరిచే వాళ్ళని కూడా గౌరవించే సంస్కారం, ఇవన్నీ కలబోసి మెగాస్టార్ Chiranjeevi గారు. అందుకే ఆయన అంటే ప్రతి ఒక్కరికి అభిమానం, గౌరవం. నిజంగా ఒక ఇంట్లోని పెద్దన్నయ్యని చూసినట్లుగా చూస్తారు. అందుకే మెగాస్టార్ Chiranjeevi గారు ఇంకా భారతదేశంలోని అత్యున్నతమైన పురస్కారం భారతరత్న కూడా అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నయ్య మెగాస్టార్ Chiranjeevi గారు, మీకు భారతరత్న కూడా రావాలని చాలామంది మెగా అభిమానుల కోరిక, అందులో నా కోరిక. తప్పకుండా అలాంటి అత్యున్నతమైన పురస్కారాన్ని మీరు సాధిస్తారు, సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రాజీవ్ ఎర్రం.